అందరికీ మరణాత. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారి సిలువలో ఉన్న రక్తధారలు ధ్యానము చేసుకుందాం. దాదాసాయి గారు చెప్పిన ప్రసంగం. యేసుక్రీస్తు ప్రభువారు పాపులను రక్షించుటకు ఈ లోకంలోకి వచ్చి ముప్పై మూడు సంవత్సరాలు జీవించి గొప్ప బోధలు చేసి అద్భుతాలు చేసి మన పాపములు, వ్యాధులు, శిక్షలు తనపై వేసుకొని మన కొరకు సిలువలో మరణించారు. ఆ సిలువలో ప్రభువు కార్చిన రక్తధారలను జ్ఞాపకము చేసుకుందాం. మొదటిగా శిరోరక్తధార అనగా యేసు ప్రభు తలపై పెట్టబడిన ముండ్ల కిరీటం నుండి కారిన రక్తము. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనమును బట్టి చూస్తే ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టిరి. ఇక్కడ మనం చూస్తే మన యొక్క చెడు తలంపులు, చెడు ఆలోచనలు, చెడు ఊహలు, మనము చేసిన పాపను బట్టి యేసు ప్రభువారి శిరస్సు మీద ముండ్ల కిరీటమును, ఆ కిరీటం వలన తల నుండి ప్రవహించిన రక్తధార, ఇది శిరోరక్తధార. ఆది కాండము ఆరవ అధ్యాయము ఐదవ వచనం బట్టి చూస్తే నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచెను అని వచనాన్ని బట్టి, ఈ వాక్యాన్ని బట్టి మనిషి యొక్క తలంపులలో ఆలోచన ఊహలతో చేసిన పాపను బట్టి ప్రభు యొక్క శిరస్సుపై ముండ్ల కిరీటము, దాని వలన ప్రవహించిందే రక్తధార. మనము ఎప్పుడు చెడు తలంపులు, ఆలోచనలు, ఊహలతో జీవిస్తామో ప్రభు యొక్క శిరస్సు నుండి రక్తము ధారగా ప్రవహించును. ఈ శిరోరక్తధార ద్వారా మన తలంపులు, ఆలోచనలు, ఊహలను శుద్ధి చేసుకొనవలెను. తలంపుల ద్వారా చేసిన పాపములు ఒప్పుకొనవలెను. రెండోదిగా మనం చూస్తే హస్తరక్తధార. ఈ రక్తధార యేసు ప్రభువారి చేతుల్లో కొట్టబడిన మేకుల ద్వారా ప్రవహించిన రక్తధార. మన చేతులు చేసిన పాపమును బట్టి మనము అనుభవించవలసిన శిక్షను మనకు బదులుగా అనుభవించెను.
బైబిల్ గ్రంథములో కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారు వచనము, వారు నా చేతులను నా పాదమును పొడిచి ఉన్నారు. ఈ వాక్యను బట్టి యేసు ప్రభుని చేతులలో మేకులు కొట్టబడినవి. ఆ చేతులలో రక్తము ప్రవహించుటకు కారణము మన శిరస్సులో చెడు ఆలోచన బట్టి చేతులతో పాపము చేస్తున్నాము. తలలో ఒక మనిషిని కొట్టాలి అనిపిస్తే కొట్టేస్తున్నాము, చంపాలి అనిపిస్తే చంపేస్తున్నాము. తుపాకీ రెండు చేతులతో ఉపయోగించి మనుషులను చంపుతున్నాము. శిరస్సు యొక్క పాపము తలంపులు నెరవేర్చుటకై చేతులు ఉపయోగిస్తున్నాము. మన చేతులు చేసిన పాపను బట్టి మన చేతులకు మేకులు రావాలి, కానీ మనకు బదులుగా యేసు ప్రభువారు ఆయన చేతులలో మేకులు కొట్టించుకున్నారు. మన చేతుల ద్వారా చేసిన పాపములు ఒప్పుకొని ఆ రక్తము ద్వారా మన చేతుల పాపములు కడుగుకొనవలెను. మూడోదిగా చూస్తే ఉదర రక్తధార. ఉదరము రక్తధార అనగా ఆయన ప్రక్కలో ఈటెతో పొడవగా రక్తము నీరుగా కారెను. యోహాను గారు రాసిన సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము, సైనికులలో ఒకడు ఈటెతో ఆయన ప్రక్కన పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లును కారెను. దేవుని ప్రక్కనే ఉండవలసిన మనము, దేవునితో ఉండవలసిన మనము దేవుని విడిచిపెట్టి సాతాను ప్రక్కకు చేరినాము. అందువలన ఆయన ప్రక్కలో గాయము, దాని వలన ప్రవహించిన రక్తధార. దేవుడు చెప్పిన మాట యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము నాలుగవ వచనము చూస్తే, ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకున్నవాడును నేనే, వెంట్రుకలు నెరయు వరకు నిన్ను ఎత్తుకునివాడును నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకున్నవాడును నేనే. ఈ వచనను బట్టి చూస్తే మనలను హత్తుకొని ఎత్తుకొని చంకను పెట్టుకొని ఎంతగా చేసిన దేవుని విడిచి పెట్టి సాతాను వైపునకు సాతాను ప్రక్కకు చేరిన మనలను బట్టి ప్రభునకు ప్రక్కలో గాయమైనది. మనము సాతాను ప్రక్కన ఉన్నంత కాలము ప్రభునకు ప్రక్కలో గాయమే. యూదా చేసిన పని ప్రక్కలో గాయము. మనము సాతాను ప్రక్క నుండి దేవుని ప్రక్కలోనికి రావలెను.
నాలుగోదిగా చూస్తే పాదరక్తధార. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పాదములు మేకు కొట్టగా కారిన రక్తధార. బైబిల్ గ్రంథములో కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహార వచనములో చూస్తే, వారు నా చేతులను నా పాదములను పొడిచి ఉన్నారు. ఈ వచనములో యేసు ప్రభు వారి యొక్క పాదములలో రక్తధార. ఆయన యొక్క ఎడము పాదంపై కుడి పాదము పెట్టి పొడవాటి మేకు కొట్టగా కారిన రక్తము, పాదములు కూడా తలలో పుట్టినటువంటి చెడు ఆలోచనలు తలంపులను బట్టి పాదములు పాపము చేయును. పాదములతో చేయుచున్న దుష్టకార్యములు పాపములు. యేసు ప్రభువు మన పాపములకు బదులుగా శిక్ష అనుభవించెను. ఒకరి ఇంటిలో దొంగతనము చేయుటకు పాదములు తీసుకొని వెళ్ళకపోతే మనిషి వెళ్ళగలడా? కనుక ఆ మనిషిని తీసుకుని వెళ్ళినది పాదములే. మత్తు పదార్థములు యొద్దకు తీసుకుని వెళ్ళినది పాదములే. కలహ స్థలమునకు మనిషిని పాదములే తీసుకుని వెళుచున్నవి. లోకములో ఒక సామెత కలదు, కలహానికి కయ్యానికి కాలు దువ్వును అని. వ్యభిచార స్థలములకు వెళ్ళకూడని స్థలములకు తీసుకుని వెళ్ళినది ఈ పాదములే. కనుక ఈ పాదముల వలన చేసిన పాపమును బట్టి ప్రభువు పాదములో నుండి రక్తము కారినది. ఇట్టి శిరస్సు దగ్గరకు, హస్తము దగ్గరకు, ఉదరం దగ్గరకు, పాదము దగ్గరకు చేరి మన పాపములన్నీ ఒప్పుకొని ఆయన కార్చిన రక్తము ద్వారా పాపములు కడుక్కొని శుద్ధి చేసుకొని ఆ గాయములను బట్టి దేవుణ్ణి స్తుతించి స్తుతి చేద్దాము. ప్రభు యొక్క గాయములో ఉన్న రక్తములో ఉన్న దీవెన దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మరణాత.